కదా, అంటే ఈ వినాయక మండపాలు పెట్టుకున్నప్పుడు యాక్చువల్గా ఏం చేస్తున్నారంటే కొంతమంది, మన డిస్కషన్ కూడా అయింది. డైరెక్ట్ వాడు పోల్ కేసు పోయి పర్మిషన్ తీసుకోవడం, పోల్ కేసులు వాడు దాన్ని ప్రాపర్ మెయింటైన్ చేయడం. అది రాత్రిపూట ఏమవుతుంది, ఆర్గనైజర్ అక్కడ లేకపోతే అది మొత్తం మళ్ళీ అది వేరే అవుతుంది, అది వేరే వేరే పోతుంది. దాన్ని ప్రతి మండపం మనకు మొత్తం ఏదైనా అప్రాక్సిమేట్ 150 దాకా ఉంది. మేము కూడా ప్లాన్ వాళ్ళు ఫీల్డ్ ఆఫీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పాయింట్ చెక్ చేయమని. ఇప్పుడు ఎట్లా ఫ్రీ కరెంటే కదా గవర్నమెంట్ దాంట్లో వస్తుంది కాబట్టి వాళ్ళు ప్రాపర్గా కనెక్షన్ తీసుకొని మళ్ళీ అప్పుడు నుంచి ఏదైనా ప్రాబ్లం ఏమి అరైజ్ కాకుండా కొంత దగ్గరుండి మీరు చెప్పేసి, మీటింగ్ చేసి చెప్పేసి మన వాళ్ళు వేరే తీసుకురావాలి. అది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏమైనా ఒకవేళ ప్రాబ్లం ఉంటే కూడా మనం చెప్పండి క్లియర్ కట్గా ప్రాసెస్ ప్రకారం. ఇప్పుడు ఉందో మరి ఎట్లా కడుతున్నారు? ఇప్పుడు వాడు డీడీ తీయాలా డైరెక్ట్? వాడు వైర్ తెచ్చి ఏదో వైర్ ఇస్తాడు, ఆ వైర్ అది కరెక్ట్గా ఉండదు, వాడు అది మంచిగా చేయకుండా ఇస్తాడు. దాంతో ఏమైందంటే ఇటు ఇది ప్రాబ్లం అవుతుంది, వేరే ప్రాబ్లం.
Waiting sir, electrical supply.
క్రేన్తోనే use చేస్తాం మనమైతే.
ఓకే. అంటే వెంకటరెడ్డి గారు, మూడు క్రేన్లు మరి.
సార్. సార్, మా దగ్గర అయితే ఉన్నది ఒకటే. నేను ట్రై చేస్తాను సార్.
ట్రై కాదు, మీరు.
సార్, లాస్ట్ టైం ఒకటి మాకు.
ముందుగా హ్యాపీ వినాయక చవితి. మన బెల్లంపల్లి పట్టణంలో ఉన్నటువంటి 34 వార్డులలో ప్రతి ఒక్కరూ అన్ని మండపాలలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు తావీయకుండా శాంతియుతంగా ఈ పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా వినాయక నిమజ్జనం కొరకు ఈరోజు ఆర్డీఓ ఆఫీస్లో సమీక్ష సమావేశం జరిగింది. ప్రతి ఒక్క ఆఫీసర్తో మా మున్సిపాలిటీ నుంచి కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా అన్ని ఏర్పాట్లు మేము చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.